Nandu versus Daggubati family, Deccan kitchen hotel కూల్చివేత కేసులో ఎఫ్ఐఆర్ నమోదు. ఫిలింనగర్ పోలీసులను అలర్ట్ చేసిన నాంపల్లి కోర్టు. గత ప్రభుత్వంలో దగ్గుబాటి బ్రదర్స్ ఆడిందే ఆట పాడిందే పాట. ఫామ్ హౌస్ కేసులో నందు జైలుకు వెళ్లగానే అక్రమంగా హోటల్ కూల్చివేత. నందుకు సంబంధించిన కోట్ల విలువైన ఆస్తిని దగ్గుబాటి ఫ్యామిలీ ధ్వంసం. బీఆర్ఎస్ ప్రభుత్వంలో బాధితుడు నందు ఫిర్యాదు చేస్తే నమోదు కాని కేసులు నాంపల్లి కోర్టు ఆదేశాలతో సురేష్ బాబు, రానా, వెంకటేష్లపై నమోదైన కేసు. ఇక ఏదైతే ఫిలిం నగర్ సంబంధించి దక్కన్ కిచెన్ హోటల్కి సంబంధించి ఇటు నందుకి అలాగే దగ్గుబాటి ఫ్యామిలీకి అయితే గొడవలు అయితే జరుగుతున్నాయి. ఏదైతే దగ్గుబాటి ఫ్యామిలీకి చెందినటువంటి ఒక స్థలాల్లో ఒక భవనాన్ని అయితే దక్కన్ కిచెన్లో ఏర్పాటు చేసుకోవడానికి నందు అనే వ్యక్తికి అయితే వాళ్ళు లీజ్కి అయితే ఇచ్చారు. ఆ లీజ్ పూర్తి కాకుండానే ఏదైతే అయినా కోటి రూపాయల వరకు పైన ఖర్చు పెట్టి ఒక హోటల్ని నిర్మించుకుని అక్కడ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకుని హోటల్ నడిపిస్తున్న తరుణంలో దాన్ని మాకు ఇచ్చేయాలంటూ అక్రమంగా వీళ్ళైతే కొన్ని ప్రలోభాలు పెట్టి ఆ తర్వాత కొన్ని గొడవలు అయ్యి దీనిపైన నానా న్యూసెన్స్ అయ్యి నందు కోర్టుకు వెళ్ళడం, కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకొని దీన్ని కూల్చివేయొద్దు అంటూ కూడా దాన్ని ఆపేయాలంటూ కూడా ఒక ఆదేశాలు అయితే ఇచ్చింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ జిహెచ్ఎంసీ అధికారులతోటి మళ్ళీ ఈ రానా ఈ దగ్గుబాటి ఫ్యామిలీ వాళ్ళు అయితే వెళ్ళి మళ్ళీ దాన్ని అక్రమంగా కూల్చివేశారు. ఆ తర్వాత ఎప్పుడైతే నందు ఆ ఫామ్ హౌస్ కేసుకు సంబంధించి ఆ జైలుకు వెళ్ళగానే అక్రమంగానైతే జిహెచ్ఎంసీ అధికారులతోటి ఈ యొక్క దక్కన్ కిచెన్ అయితే కూల్చివేసేశారు. ఇక దీనికి సంబంధించి గతంలో పలుసార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా కూడా గత ప్రభుత్వంలో ఎలాంటి చర్యలు కానీ ఎలాంటి కేసు కూడా నమోదు కాలేదు. ఇక దీనికి సంబంధించి కోర్టునైతే సిటీ కోర్టునైతే నందు ఆశ్రయించడంతో ఆ దగ్గుబాటి ఫ్యామిలీ పైన అలాగే దగ్గుబాటి రానా, వెంకటేష్, సురేష్ బాబు వారి పైన అయితే కేసు అయితే నమోదు చేసింది. ఫిలిం నగర్ కేసు పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఇందుకు సంబంధించిన ఏదైతే నందుకు సంబంధించిన కోట్ల విలువైన ఆస్తిని ఏంటంటే ఆయన ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో ఆ ఆస్తిని మొత్తాన్ని ఆ దగ్గుబాటి ఫ్యామిలీ నష్టం చేసింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళపైన ఆ కోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా పాటించకుండా ఇష్టారీతిన చేసే వ్యవహరించారు కాబట్టి వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కూడా కోర్టు అయితే ఆదేశాలు ఇచ్చింది. హస్తిన ఓటర్లకు కాంగ్రెస్ గాలం. ఢిల్లీ ఎన్నికల వేళ ప్రధాన పార్టీల హామీల జోరు. నిరుద్యోగ యువతకు గుడ్ న్యూస్. కొత్త హామీ ప్రకటించిన కాంగ్రెస్. ఏడాదికి 8,500 ఆర్థిక సాయం ఏఐసిసి ప్రధాన కార్యదర్శి సచిన్ పైలట్ వెల్లడి. ఇక ఢిల్లీలో మాత్రం ఆ ఓటర్లను గాలం వేసేందుకు కాంగ్రెస్ పార్టీ అయితే తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇక ఢిల్లీ ఎన్నికల వేళ మాత్రం చాలా వరకు అన్ని పార్టీలు కూడా హామీల జోరైతే కొనసాగుతుంది. ఇక ఉచితాలను గురించి కూడా వద్దు వద్దన్నటువంటి ఆ గవర్నమెంట్ ఇప్పుడు ఉచితాలను కూడా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. ఇక నిరుద్యోగ యువతకు కూడా గుడ్ న్యూస్ అయితే కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఏడాదికి 8,500 ఆర్థిక సాయం చేస్తానంటూ కూడా ఏఐసిసి ప్రధాన కార్యదర్శి సచిన్ పైలట్ అయితే వెల్లడించారు.